రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ప్రశ్నిస్తే దానికి ప్రభుత్వం బాధ్యత జవాబు చెప్పాలి, దానికి ఆన్సర్ చేయాలి తప్ప చంపేస్తామంటే ఏ చట్టం లేదు. ఇంకా ఏంటంటే ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి ఆఖరి వరకు మావోయిస్టులు ఏరేద్దాం. సరే ఏరేయచ్చు, కాకపోతే అన్ని అధునాతన యంత్రాంగాలు బలగాలు ఉన్నాయి, దండకారణ్యంలో అవకాశం ఉంది, కర్రెగుట్టలలో వాళ్ళు దాక్కునేటువంటి అన్నీ దొరికినాయి. కొంతమందిని నంబూరి కేసీఆర్ అయితే ఆయన తీసుకుపోయి కాల్చి చంపినటువంటి దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమంటే కూడా చేస్తలేరు. న్యాయ విచారణ కూడా ఆదేశించారు ప్రభుత్వం. జ్యుడిషియల్ ఎంక్వైరీకి అయితే ఏమడ్డం ఉంది అంటే వాళ్ళ అన్ని వాస్తవాలు బయటపడతాయని, వాళ్ళ అబద్ధ మోసాలన్నీ బయటపడతాయని. అందుకని ఈ రకంగా ఈ ప్రజాస్వామ్య తప్పుతో పట్టింది ఈ పాలన. కానీ ఇవాళ అన్నీ ఎక్కడ ఏ ఏ రంగంలో చూసినా మొన్ననే తొమ్మిదో తారీఖు నాడు మొత్తం కార్మిక లోకం కదలుంది. ఇరవై ఆరు కోట్ల మంది దాదాపుగా దీనిలో పాల్గొన్నారు. అంటే ఇది మన సార్వత్రిక సమ్మెలో జనరల్ స్ట్రైక్లో పాల్గొన్నారు. ఒకవైపున రైతులంతా గతంలో ఏడాది పాటు అప్పుడు వాళ్ళు ఏడు వందల యాభై మంది రైతులు పొట్టగొట్టుకున్నది ప్రభుత్వం. మూడు నాలుగు సాగునీటి చట్టాలు, మూడు సాగునీటి చట్టాలు తీసుకొచ్చి వారిని వాపసు తీసుకుని అది చేయలేదు. బట్ ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ ప్రజా ప్రజల ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్నారు. మళ్ళీ ఏంటంటే ఇందిరాగాంధీ హయాంలో అత్యవసర పరిస్థితి పెట్టిండ్రు. మేమైతే బాగా ప్రజల పక్షంగా ఉన్నాం, లేకుంటే మేము ప్రజాస్వామ్యంలో విలువను కాపాడుతామని చెప్పుకున్నాం. ఇలా అప్రకటిత ఎమర్జెన్సీ సాగుతుంది. నువ్వు తీసుకుపోయి కాల్చి చంపడం అంటే ఏమన్నట్టు అది? ఏ చట్టం రాసి ఉన్నది నీకు? ఏ చట్టం చెప్తుంది ఎన్కౌంటర్ పూటకి ఎన్కౌంటర్ చేయమని? కానీ చేతిలో అధికారం ఉంది కాబట్టి, లేకుంటే ప్రతిపక్షాల మీద ఈడీ, లేకుంటే అన్ని రకాల కూడా సిబిఐ దాడులు చేయించి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితి సాగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కొన్ని మతోన్మాదం, మతం పేరుతో ఇది చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులు, వామపక్ష ప్రగతి శక్తులు కూడా వేదిక మీదకి వచ్చి ఇలా ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రసీని కాపాడుకోవాలా, కాన్స్టిట్యూషన్ను కాపాడుకోవాలా, అందుకనే స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన అవసరం ఉందనేటువంటిది ప్రధానంగా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. మా జాతీయ మహాసభలో కూడా ముసాయిదా తీర్మానం సర్క్యులేట్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుతెన్నులపైన, వ్యవస్థలో ఉన్న లోపాలపైన ఒక డాక్యుమెంట్, ఒక ముసాయిదా మరి రెజల్యూషన్స్, తీర్మానాలు కూడా దాన్ని తయారు చేసి కింది దాకా పంపిస్తూ ఉన్నాం. దానికి అందరి సలహాలు సూచనలు తీసుకొని దాన్ని పరిపుష్టం చేసేదానికి ఒక కార్యాచరణ అయితే సాగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఈ నలభై రెండు శాతం బీసీలకు వీళ్ళు ఆర్డినెన్స్ చేయడానికి ప్రయత్నించడాన్ని మేము హర్షిస్తున్నాం, మంచి పరిణామమే. అయితే దీనికి ఏదైనా కూడా తమిళనాడు లాగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచే విషయంలో క్లారిటీగా ఉండి దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకని దానికి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి వివరిస్తుందని ఆశావాదం వ్యక్తం చేస్తున్నా. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అతి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాం, సోమవారం మంగళవారం అయిపోతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అయిపోతుంది అనే భావనలో మన టీవీల ద్వారా పత్రికల ద్వారా తెలుస్తూ ఉంది. ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థలకు ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయింది. ఎందుకని ఎప్పుడో జనవరిలో జరగాలి, పోయిన జన అంటే దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. ఏది.